మంత్రి శ్రీధర్ బాబు భూబాధితులతో మల్లాపూర్ YAR గార్డెన్లో సమావేశం నిర్వహించారు. కాసువాగు భూములకు దొంగ డాక్యుమెంట్ సృష్టించి కేసులు పెట్టి కోర్టుల చుట్టూ తిప్పుతున్నారని నాదర్ ఘూల్ రైతులు ఆవేదన వ్యక్తం చేశారు. దశాబ్దాలుగా సాగు చేసిన భూములను లాక్కొని లేఅవుట్ వేస్తూ మా కుటుంబాలను రోడ్డు పాలు చేశారని, స్థలాల పట్టాలిచ్చి పొజిషన్ చూపించకుండా సర్టిఫికెట్లతో సరిపెడుతున్నారని లబ్ధిదారులు మంత్రి శ్రీధర్ బాబు, లక్ష్మారెడ్డి దృష్టికి తీసుకొచ్చారు. దీనిపై స్పందించిన మంత్రి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి రైతులకు న్యాయం చేయాలని అధికారులను ఆదేశించారు.
పలు డివిజన్, పలు గ్రామాల్లో అనేక మంది మా దళిత సోదరులు, సోదరిమణులు, బలహీన వర్గాలకు సంబంధించిన కుటుంబ సభ్యులందరూ కూడా ఇంత రాత్రైనా ఇక్కడికి వచ్చి వారికి సంబంధించిన బాధను వెలిపించుకున్నారు. మా కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉన్న కేఎల్ఆర్ గారు వారికి సంబంధించిన సమస్యలను అనేక గత ప్రభుత్వ హయాంలో పేదవాళ్లకు సంబంధించిన భూముల విషయంలో మా మాటగా కాదు, ఇక్కడికి వచ్చిన దళిత సోదరులు సోదరిమణులందరూ స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. వారందరికీ కూడా ఆదేశించడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆదేశిస్తూ ఉన్నాం, ఖచ్చితంగా పూర్తి స్థాయిలో రిపోర్టు.
మీరందరూ ధైర్యంగా ఉండండి. ఎవరెవరైతే కాంగ్రెస్ హయాంలో అసైన్డ్ మేము భూములు ఇవ్వటం జరిగిందో భూములు ఎవ్వరు కూడా లాక్కోకుండా చూసే బాధ్యత మాది. మీకు తప్పకుండా న్యాయమయ్యే వరకు మేము పోరాటం చేస్తాం, తప్పకుండా న్యాయం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.